వీడియో లాస్ట్ దాకా చూడండి, సర్ప్రైజ్ అయింది. చామగడ్డ కూర ఎలా వండాలో వీడియో చూపెడతా. ఇది మా ఇంటి ముందు చామగడ్డ పెట్టుకుంటే ఇలా పెరిగింది. ఇగో దీని ఆకు ఈ మాదిరిగా ఉంటుంది. ఇగో గడ్డ ఇలా ఊరింది. దీన్ని ఇప్పుడు ఉడకబెట్టి పొట్టు తీసుకోవాలి. ఇలా ఇప్పుడు కంచుట్లు వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాం. చామగడ్డ టమాటా రెడీ పెట్టుకున్నాం, కట్ చేసి చామగడ్డ ఉడకబెట్టి చిన్న ముక్కలుగా కోసుకున్నాం. స్టవ్ మంట పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఒక చెంచా అల్లం వెల్లిపాయ దోరగా గోలించుకోవాలి. అర చెంచాడు ఇంగు తొలుత దోరగా వేసుకోవాలి. అర చెంచాడు పసుపు వాసన పోయేదాకా గోలించుకోవాలి. టమాటా వేసుకోవాలి. రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. పొయ్యిలో కలుపుకోవాలి. చిన్న మంట చేసి మూత పెట్టుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికింది టమాటా. ఇగో ఈ చామగడ్డ వేసుకోవాలి. చామగడ్డ వేసుకొని ఆ ఉడికిన టమాటా కూరను ఇవి రెండు మిక్స్ చేసుకోవాలి. చామగడ్డ టమాటా కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి.